ఫ్రెండ్స్, ఇటీవల మమతా బెనర్జీ చేసిన కామెంట్స్ దేశ రాజకీయాల్లో పెద్ద చర్చకు దారితీశాయి. మోడీ, అమిత్ షా ఈ ఇద్దరి మధ్యన దీది చిచ్చు పెట్టేసింది. Amit Shah acting prime minister, Modi ఆయన చేతిలో కేవలం పప్పెట్ మాత్రమే. ఇది ఎవరో కాదు, బెంగాల్ సింహగర్జన మమతా బెనర్జీ నేరుగా ప్రకటించేశారు. ఇక ఈ మాటలు దేశ రాజకీయాలకు ఏమి సంకేతం ఇస్తున్నాయి? మోడీ షా కాంబినేషన్లో నిజంగా ఏమైనా చీలిక ఉందా? తెలుసుకోవాలంటే ఈ వీడియో మిస్ అవ్వద్దు. మమతా బెనర్జీ బెంగాల్ దీది, కమ్యూనిస్టుల గడపలోకి వెళ్ళి వారిని మట్టి కరిపించిన నాయకురాలు. 2011లో లెఫ్ట్ను ఓడించి బెంగాల్ సింహాసనాన్ని కైవసం చేసుకున్న మమత 2016, 2021లో వరుసగా గెలిచి హ్యాట్రిక్ సీఎంగా రికార్డు సృష్టించారు. కానీ ఇప్పుడు 2026 కోసం ఆమె మిషన్ సీరియస్గా అవుతుంది. బెంగాల్లో కమ్యూనిస్టులు, కాంగ్రెస్ దాదాపు నామమాత్రంగా ఉన్నా బీజేపీ మాత్రం మమతాకు నిజమైన ప్రత్యర్థిగా మారింది. 2021లో బీజేపీ కేవలం 3 సీట్ల నుంచి నేరుగా 70 సీట్లకు పైగా గెలుచుకోవడం మమతాకు బిగ్ వార్నింగ్లా మారింది. అందుకే ఇప్పుడు మమతా బెనర్జీ బీజేపీని కాదు, బీజేపీ లోపల ఉన్న డైనమిక్ డియో మోడీ షాలపై ఫోకస్ పెట్టింది. ఇటీవల జరిగిన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో మమతా నిప్పులు చెరిగారు. ఆమె చెప్పిన మాటలే ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్ అవుతుంది. ఆమె ఏమన్నారంటే, అమిత్ షా దేశానికి యాక్టింగ్ ప్రైమ్ మినిస్టర్లా వ్యవహరిస్తున్నారు. మోడీజీ మీరు జాగ్రత్తగా ఉండండి, మీ వెనక మీరే చూసుకోండి, లేకుంటే మునిగిపోతారు అని అన్నారు. ఇక అంతేకాదు, అమిత్ షాను మీర్ జాఫర్తో పోల్చేసింది. మీకు చరిత్ర గుర్తుందిగా, 1757లో ప్లాసీ యుద్ధంలో నవాబ్ సిరాజ్ ఉద్దౌలాను మోసగించి బ్రిటిష్లతో చేతులు కలిపిన ద్రోహి మీర్ జాఫర్. అమిత్ షా కూడా అచ్చం అలానే చేస్తున్నారు, మోడీని మోసం చేస్తున్నారు అని అనటంతో అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇప్పుడు అందరినీ తొలిచేస్తున్న ఒకే ఒక ప్రశ్న, అసలు మమతా చెబుతున్నది కేవలం పొలిటికల్ డ్రామానా, లేక ఏదైనా ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఉందా? మోడీ షా కాంబినేషన్ అంటే ఇండియన్ పాలిటిక్స్లో మోస్ట్ పవర్ఫుల్ డియో. 2021 నుంచి గుజరాత్లో మొదలైన ఈ జోడీ 2014లో ఢిల్లీని జయించి దేశ రాజకీయ పటాన్ని మార్చేశారు. కానీ గత కొన్ని నెలలుగా బీజేపీలో స్ట్రాటజీ డిఫరెన్స్ ఉన్నట్టు చర్చ. ఒకవైపు మోడీ డెవలప్మెంట్, విశ్వగురు నరేటివ్ పెంచుతుంటే, మరోవైపు అమిత్ షా మాత్రం హిందుత్వ, సెక్యూరిటీ, నేషన్ ఫస్ట్ లైన్ మీద వెళ్తున్నారు. ఇక ఈ రెండు లైన్స్ మధ్య పాలసీ క్లాష్ ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. దీన్ని మమతా బెనర్జీ క్యాష్ చేసుకోవడానికి ఈ స్టేట్మెంట్ వాడిందా అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల క్వశ్చన్. మమతా బెనర్జీ కేవలం బెంగాల్ నేత కాదు. 2024 ఎన్నికల తర్వాత ఆమె లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. దేశ స్థాయి లీడర్ అవ్వాలి.
ఇండియా బ్లాక్లో తాను ముందుండాలి అని ఆమె బిగ్ ప్లాన్. కానీ కాంగ్రెస్తో ఆ లీడర్షిప్ క్లాష్ ఉంది. రాహుల్ గాంధీ నేతృత్వాన్ని తాను ఓపెన్గా ఛాలెంజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అందుకే బీజేపీ మీద దాడి చేయడం కంటే మోడీ షా కాంబినేషన్లో చీలిక పెట్టడం ద్వారా ఆమె రెండు పనులు సాధించాలనుకుంటుంది. ఒకటి, బీజేపీలో గందరగోళం సృష్టించడం. రెండు, తనను నేషనల్ లీడర్గా ప్రొజెక్ట్ చేసుకోవడం. ఇది పొలిటికల్ చెస్ గేమ్ లాంటిదే. ఒక్క మాటతోనే రెండు మూవ్స్ హిట్ చేయడం. అదే దీదీ స్టైల్. ఇక మమతా కామెంట్స్కి బీజేపీ లీడర్స్ బిగ్ కౌంటర్ ఇచ్చారు. మమతా తన సర్కారు ఫెయిల్యూర్స్ కవర్ చేసుకోవడానికి మోడీ షా పేర్లు వాడుతుంది. బెంగాల్లో అవినీతి, బోర్డు స్కామ్ల నుంచి దృష్టి మళ్లించడానికే ఈ డ్రామా. అమిత్ షా క్యాంప్ అయితే సైలెంట్గా ఉన్నా ఇన్సైడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ కామెంట్స్పై ఢిల్లీలో సీరియస్గా చర్చ నడుస్తుందట. బెంగాల్లో షా టూర్ ప్రోగ్రాం కూడా రివ్యూ అవుతుందని తెలుస్తుంది. అంటే దీదీ వేసిన మంటలు బాణం నేరుగా ఢిల్లీ హృదయానికి తాకిందన్నమాట. ఇక ఇక్కడ ప్రశ్న ఏంటంటే, mamata banerjee చెప్పిన మాటలు నిజమా? అమిత్ షా నిజంగానే యాక్టింగ్ పీఎంగా ఉన్నారా? లేక ఇది mamata banerjee political master stroke మాత్రమేనా? ఒక్క విషయం మాత్రం పక్కా, 2026 బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలు, 2029 లోక్సభ ఎన్నికలు, ఈ రెండు ఎన్నికల్లో మోడీ షా వర్సెస్ mamata banerjee యుద్ధం మరింత భీకరంగా మారబోతుంది. ప్లాసీ యుద్ధం 1757లో జరిగిందంటారు. కానీ అసలు ప్లాసీ పార్ట్ 2 ఇప్పుడు ఢిల్లీలో జరగబోతుంది. mamata banerjee స్ట్రాటజీని మీరు ఎలా చూస్తున్నారు? కింద కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి పొలిటికల్ ఎక్స్ప్లెయినర్స్ కోసం please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి.